గురవే నమస్తే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్ బంధువులారా, ఈరోజు కార్తీక మాసం ప్రారంభంలో మన అదృష్టవశాత్తు శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆశీర్వచన బలంతో మనం ఇక్కడ ఈరోజు స్వాతి నక్షత్ర పూర్వక నృసింహ యాగాన్ని జరుపుకుందుకి స్వామి ఆజ్ఞ పైన ఇక్కడ ఏం చేస్తున్నాం మనందరం కూడా. భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపునితో చాలా రాజదండనాలు హరినామస్మరణ మానక ఆయన అనుభవిస్తుంటే ఈ భూలోకం నుంచి త్రాహి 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 రక్షించు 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 అని ప్రహ్లాదుడు ఈ భూలోకం నుంచి పిలిస్తే ఈ కొండ వెనకాదల సముద్రం, ఆ సముద్రంలో ఈ ప్రహ్లాదుని పడవేయడం అనేది ఒక రకమైన శిక్ష, ఆ హరినామస్మరణ మానలేదని. అందుకోసమని ఆ రక్షించడం కోసమని స్వామిని ప్రార్థన చేస్తే వైకుంఠం నుంచి శ్రీమన్నారాయణుడు పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వస్తున్నాడు స్వామి. ఆ వస్తున్నప్పుడు కూడా పాపం ఆయన పంచ జారిపోతోంది స్వామివారిది. ఆగి కట్టుకుంటే ఆ భక్తుడు ఎక్కడ ఇబ్బంది పడతాడు అని చెప్పినని విస్రస్తం పీతవస్త్రం నిజకటయుగళే సవ్యహస్తేన గృహ్ణన్. ఆ జారిపోతున్నటువంటి బట్టని పట్టుకుని ఎడంచవుతాడు పైకి తీసుకుని అలాగే పరిగెట్టుకుంటూ వస్తున్నాడు వెనకాతల. ఆ వెనకాతల గరుడాడు వారు వస్తున్నారు కానీ వేగానికి ఎక్కడా కూడా ఆయన అందుకోలేకపోతున్నాడు. ఆయన రొప్పుతూ రొప్పుతూ వచ్చి స్వామిని సేవించిన తర్వాత పాయన్యపాణం అని ఆయన కుడి చేతి వేళ బొటన వేలిని ఆయన నోట్లో పెట్టి అమృతపానాన్ని సేవిస్తూ ఉండమని చేస్తుంది చెప్పని స్వామిని ప్రార్థన చేస్తాడు. అదైన తర్వాత భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు పినతండ్రిని చంపిన రూపంలో, తండ్రిని చంపబోయేటువంటి రూపంలో, ఈ రెండు రూపాల్లో ఒకేసారి నేను ఆరాధన చేసుకునే విలువగా నాకు దర్శనం ఇవ్వని స్వామిని ప్రార్థన చేయగా వరాహావతారంలో హిరణ్యాక్ష సంహారం, నృసింహావతారంలో హిరణ్య కశ్యప సంహారం, ఈ రెండవతారాలతో స్వామి వరాహావతారంలో ముఖం, నృసింహావతారంలో శరీరాన్ని సింహం యొక్క తోక కలిగి స్వామి ఆవిర్భూతులై దర్శనం ఇచ్చిన తర్వాత ప్రహ్లాదుడికి స్వామిలో ఐక్యమైన తర్వాత స్వామికి ఆరాధన లేక పుట్ట బలిసిపోతుంది స్వామి పైన. మరి కొంతకాలానికి షట్చక్రవర్తుల్లో పురూరవస్ చక్రవర్తి అని ప్రహ్లాదుడికి మునిమనవడైన ఈ ఆకాశ మార్గంలో పుష్పవిమానంలో వెళుతుంటే ఆ యాగ సాధనం ఈ కొండ మీద వచ్చినకల్లా ఆగిపోతుంది. ఏమిటానికి కారణం యోచిస్తే పూర్వం ప్రహ్లాదుడు అయినటువంటి వారు ముత్తాత గారు వారు ఇక్కడ ఆరాధన చేసుకుని మోక్షం పొందాడు. అలాగే నువ్వు కూడా నా యొక్క ఆరాధన చేసుకుని మోక్షం పొందిన స్వామి ఆజ్ఞగా ఈ ప్రాంతాన్ని అంతా వెతికాడు కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంకా నాకు ఈ దర్శనం కుదరదేమో అని అనుకున్నాడు బాబు పురూరవ చక్రవర్తి. అలసిపోయి పడుకున్న తర్వాత ఆయన స్వప్న సాక్షాత్కారం అయ్యి కొన్ని గుర్తులు చెప్పాడు. ఇక్కడ దగ్గరలో ఒక గంగధార అని ఉంటుంది నాయన, దానికి ఆమడ దూరంలో నేను పుట్టలో ఉన్నాను, ఆ పుట్టని వెలికి తీస్తే నా యొక్క దర్శనం అవుతుందని స్వామి చెప్పగా ఆ గుర్తులు బట్టి ఆ పుట్టని తొలగించినటువంటి రోజు, ఆ స్వామిని సేవించిన రోజు అక్షయ తృతీయ. అందుగురించే మన స్వామికి నిజరూప దర్శనం ఒకే ఒక రోజు, సంవత్సరంలో ఒకే ఒక మారు జరుగుతుంది. ఆ అక్షయ తృతీయ రోజు ఒక్కరోజే. ఆ తర్వాత స్వామి ఆజ్ఞ ప్రకారంగా ఈ పుట్టలో ఉన్ననాళ్ళు నాకు చాలా చల్లగా ఉందయ్యా, ఆ హిరణ్యాక్ష హిరణ్యాక్ష చంపిన కూడా నాకు చల్లారింది ఈ పుట్ట వల్ల, అంచేత పృథివీ గంధ తన్మాత్రం కాబట్టి ఆ గంధాన్ని సమర్పణ చేయి పుట్టమట్టి ఎంత ఉంటే అని చెప్పి స్వామి ఆజ్ఞాపించగా అది నూట ఇరవై కేజీల చొప్పునే నాలుగు మార్లు అక్షయ తృతీయ తర్వాత రోజే మూడు మడుగులు చందనం వేస్తారు స్వామికి. ఆ తర్వాత వైశాఖ పౌర్ణమికి, జ్యేష్ఠ పౌర్ణమికి, ఆషాఢ పౌర్ణమికి ఈ నాలుగు సార్లు నాలుగు మూడు పన్నెండు మడుగులు చొప్పున నాలుగు వందల ఎనభై కేజీలు చందనం కప్పుతారు స్వామి పైన. అంటే స్వామిని ఎప్పుడు కూడా భూదేవి అంటి పెట్టుకుని ఉంటుంది అని చెప్పడం కోసమని స్వామి చేసినటువంటి ప్రక్రియ. స్వామి ఏం చేసినా కూడా రెండు అర్థాలు లేకుండా, రెండు ప్రయోజనాలు లేకుండా చెయ్యడు.
ఈ వరాహావతారంలో ఉండేటువంటి విశేషం, నృసింహావతారంలో ఉండేటువంటి విశేషం అందరికీ అవసరమే. మన భూమి మీద మనం నిలబడాలన్నా, మన భూమిని మనం కాపాడుకోవాలన్నా ఆ వరాహస్వామి యొక్క ఆశీర్వచనం కావాలి. ఎందుకంటే వరాహస్వామి భూదేవికి అధిపతి. అలాగే నృసింహస్వామి వారి యొక్క ఆశీర్వచనం దేనికోసం అంటే మనకు ఉండేటువంటి ఎనిమీస్ని డిస్ట్రాయ్ చేయడంలో నృసింహావతారం తర్వాతే. ఎనిమీస్ అంటే వాడు ఎవడో పిస్తలో లేకపోతే నైఫ్ ఏదో పట్టురావాల్సిన అవసరం లేదు. Even stomach pain also our enemy. అలాగే వీటన్నింటినీ మించింది మనలో భక్తి తగ్గిందన్నా కూడా చాలా పెద్ద శత్రువు. అటువంటి భక్తిని పెంపొందించుచు మనల్ని ఎల్లవేళలా కాపాడేటువంటి ఆ వరాహ నృసింహస్వామి యొక్క సన్నిధిలో మనందరికీ ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా సేవించాలనుకునే వాళ్ళు కూడా పరోక్షంగా కూడా సేవించేటువంటి ఆ అదృష్టాన్ని మా కార్యనిర్వహణ అధికారి వారు అందరికీ ఏర్పాటు చేశారు. ఆ లింక్లోకి వెళ్ళి చూస్తే కనుక అందులో మనం సేవించేటువంటి అదృష్ట భాగ్యాన్ని మనకు కలుగుతుంది. నిత్యంలో మనం రకరకాలైనటువంటి ఆలోచనలన్నీ బయట తిరుగుతూ ఉంటాం. జీవితానికి అది కూడా ముఖ్యమే కాబట్టి వాటినన్నింటినీ కాసేపు ప్రక్కకు తోలి ఇక్కడ స్వామి సన్నిధిలో మనం కైంకర్యం కోసం వచ్చాము. ఆ కైంకర్యం మీదనే మీ యొక్క మనస్సుని లగ్నం చేసుకుని ఇంత మంచి అవకాశం వచ్చిన దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి. అందరూ ఒకసారి లేచి నిల్చోండి అమ్మా.